Hi friends, create your success అనే ఛానల్కి స్వాగతం అండి. నేను ఈ క్రియేట్ your success అనే ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, ఆ పేరుతోటి మన సక్సెస్ అనేది మనమే రీచ్ అవ్వాలి. మనం చేసే పనులను బట్టి మనం రీచ్ అవుతాం అనమాట. మన సక్సెస్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది మనం చేసే వర్క్ని బట్టి. ఈరోజు అయితే శారీస్ తీసుకొచ్చేసాను మీ ముందుకి. ప్యూర్ జార్జెట్ డబల్ లైన్ వచ్చింది చూసారా, అంచు సిల్వర్ జరీ లాగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో నేను ఫోన్ పే నెంబర్ ఇస్తాను, ఎవరికైతే కావాలో వాళ్ళు పేమెంట్ చేసేయండి. స్క్రీన్ షాట్ తీసి ఏ కలర్ కావాలో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. ప్యూర్ జార్జెట్ చాలా బాగుంటుంది. వీటిల్లో కలర్స్ చూపిస్తాను. క్లాత్ చూడండి, సో బ్యూటిఫుల్, నైస్ కలర్ చూడండి ఎంత బాగుందో. కాంబినేషన్ సూపర్ ఉన్నాయి శారీస్. మీకు ఎన్ని కావాలంటే అన్ని నేను ఆన్లైన్ ద్వారా పంపించగలుగుతాను. బాగుందా కలెక్షన్? సూపర్ కలెక్షన్ కదా. నేను ఒకసారి శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బ్యూటిఫుల్ అనమాట. పళ్ళు వచ్చేపాటికి ఇలా ఉంది చూడండి. Super collection, flower design so beautiful, చాలా సూపర్ ఉందండి కాంబినేషన్ మాత్రం. మీకు ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేపాటికి సూపర్. చూసారా అసలు ఎంత బాగుందో, చాలా అద్భుతంగా ఉంది. ఎవ్వరు మిస్ చేయొద్దు ఈ శారీని మాత్రం. చూడండి, ఓకే.